Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో మ్యాక్సిమం మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి వారం కూడా, అంటే ఆదివారం వచ్చేసరికి ఒక టెన్ బిట్స్ అయితే మాత్రం ఎంసెట్ పాయింట్ ఆఫ్ లో కానీ నీట్ పాయింట్ ఆఫ్ లో కానీ ఒక టెన్ ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆ టెన్ బిట్స్కి కరెక్ట్ ఆన్సర్ చేస్తారో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మాత్రం ఫోన్ పే చేయడం అనేది జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ని కొద్దిగా ఎంకరేజ్ చేయడం కోసం మాత్రమే, వేరే రకంగా ఎవరు కూడా ఊహించొద్దు. సో మీరు మీకు కావాల్సిన ఫైవ్ హండ్రెడ్ అంటే మీరు ఆన్సర్స్ అన్ని కరెక్ట్గా రాసి ఆ ఫైవ్ హండ్రెడ్ దేనికి యూజ్ చేస్తాను చిన్నదే మీరు కామెంట్లో రాసి పంపిస్తే నేను ఖచ్చితంగా మీకైతే మాత్రం ఆ అమౌంట్ అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం వన్ వీక్ వరకు మనకి ఏంటంటే క్లాసెస్ కంటిన్యూ అవుతాయి. సో మనకి వన్ వీక్ కంటిన్యూ అయిన తర్వాత మనకి సండే ఈ ఏవైతే చాప్టర్స్ చెప్పుకున్నామో దాని మీదే మనకి ఒక టెన్ బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టెన్ బిట్స్ ఎవరైతే కరెక్ట్గా రాసి కరెక్ట్గా ఆన్సర్ చేసి మీరు ఆ కామెంట్లో మీరు పంపిస్తారో సో వాళ్ళకి తర్వాత దానికి సంబంధించినటువంటి అమౌంట్కి మీకు రీజన్ ఏంటనేది కూడా మీరు రాసి పంపిస్తే నేను ఖచ్చితంగా ఫోన్పే ద్వారా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ ఇంకో రకంగా ఏమనుకోవద్దు, కొద్దిగా ఎంకరేజ్, మీకు ఎంకరేజ్ కోసం మాత్రమే చేయడం జరుగుతుంది. మీ తెలివితేటలతో మీరు సంపాదించుకున్న డబ్బులు మీ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ లో అవి ఉపయోగించగలిగితే మీ మీరే హ్యాపీగా ఉంటారు, నేను కూడా హ్యాపీగా ఉంటాను. కాబట్టి మ్యాక్సిమం ప్రతిరోజు వస్తున్న వీడియోస్ అనేవి మీరు చూడండి. తర్వాత సండే అయితే మాత్రం ఖచ్చితంగా ఒక టెన్ బిట్స్ అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. టెన్ బిట్స్ కరెక్ట్ ఆన్సర్ చేసి నాకు పంపించ పంపించండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ లో మీకు ఏమైనా బుక్స్ కావాలన్నా, స్టూడెంట్ నీడ్స్ కోసం ఏమైనా సరే యూటిలైజ్ చేసుకుంటే చేసుకోండి. ఓకే, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సండే మాత్రం ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్. Okay, thank you.